మరి గతంలో ఎన్నడూ లేని విధంగా రా దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత, ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత కూడా ఎప్పుడూ జరగనంత పోలింగ్ మొన్న మే పదమూడో తారీఖు జరిగింది. ఇంకా అంచనాలకు అందిన పోలింగ్ ఉంది అంటూ రోజుకొక ఫిగర్ చెప్తున్న ఈసీ ఎలా చూడాలంటారు పరిస్థితి అసలుకి?
సార్, ముఖ్యంగా ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది అంటేనే ఈ ప్రభుత్వం గద్దె దిగబోతుందని ఎవరికైనా అర్థమవుతుంది. ఓటింగ్ పర్సంటేజ్ కోసం ఎన్ఆర్ఐలు క్యూలు కట్టి లక్ష రెండు లక్షల టికెట్లు ముందుగానే బుక్ చేసుకొని వచ్చినటువంటి పరిస్థితుల్లో మీకు ఓటుకి రెండు వేలు ఇస్తాం, మూడు వేలు ఇస్తాం అంటే, అరే ఫ్లైట్ దిగి మా ఇంటి దగ్గరకు వచ్చే క్యాబ్ ఛార్జీ ఖరీదు లేదురా, నువ్వు మమ్మల్ని కొంటావా మమ్మల్ని కొంటావా అంటూ ఈరోజు నిలదీస్తున్న పరిస్థితి. ఎందుకు వచ్చారు ఇంతమంది ఎన్ఆర్ఐలు? విదేశీ విద్య ద్వారా ఉపాధి పొంది వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళు ఏ ఊర్లో ఉన్నారో ఆ ఊరికి, గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్, ఆ ఊరికి స్కూల్ కట్టడానికి, గుడి కట్టడానికి, రోడ్లు వేయడానికి స్వయంగా ఎన్ఆర్ఐలే డబ్బులు ఇచ్చి ఆ ఊరిని బాగు చేసుకున్నారు. అతను బాగుపడ్డమే కాదు, అతని ద్వారా ఊరు బాగుపడింది. ఇంత గొప్ప అవకాశం కల్పించినటువంటి బాబుగారి రుణం తీర్చుకోవాలి అంటూ ప్రతి ఒక్కరు చిత్తశుద్ధిగా వచ్చారండి. అదే రకంగా పక్క రాష్ట్రాల వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉపాధి పొంది డిగ్రీ చదువుకున్నాను, బీఎస్సీ అయిపోయింది, ఉద్యోగాలు లేవు అన్న టైంలో స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉపాధి పొంది పక్క రాష్ట్రాలలో లక్ష లక్షలు జీతాలు తీసుకొని వాళ్ళ కుటుంబ మనుగడ పెంచుకున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళ విశ్వాసం చూపించుకుంటున్నారు. అరే జైల్లో ఉంది స్కిల్ డెవలప్మెంట్, చదువుకున్న వాళ్ళు ఇక్కడే కాదు, పాపం తప్పుడు కేసుల్లో ఇరుక్కుని జైల్లో ఉన్న వాళ్ళు జైల్లోంచి బయటకు వచ్చాక ఆ ముద్ర పడుతుంది, ఎక్కడ ఉద్యోగం రాదు అంటే, అర్రే ఆ ముద్ర మీకెందుకు అంటుతుంది? బాబుగారి హయాంలో తెలుసో తెలియకో తప్పు చేశారు, ఎవరో చేసిన తప్పులో మీరు ఇరుక్కున్నారు అంటూ ఈరోజు అక్కడ స్కిల్ డెవలప్మెంట్లో నేర్చుకుని వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉపాధి పొందే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇంతమందికి అన్నం పెట్టిన చెయ్యి అన్న క్యాంటీన్ ఎత్తేశారు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తున్నారండి. వాడెవడో చెప్తాడు దారిని పోయే దానయ్య, మేము ఇచ్చిన పథకాలు చూసి నచ్చి పక్క దేశాల నుంచి ఓటేస్తున్నారని. ఎవడరమ్మ వచ్చింది? పక్క దేశాల నుంచి వచ్చిన వాళ్ళని బెదిరిస్తున్నారు. మీరు ఈ దేశానికి వస్తే అటెంప్ట్ మర్డర్ సెక్షన్ పెట్టేస్తాం, ఏదో కేసులో ఇరికిచ్చి పడేస్తాం, మీరు మళ్ళీ పోలేరు, మీ వచ్చే కారులో గంజాయి ప్యాకెట్లు వేసేస్తాం, మందు బాటిల్స్ పెట్టేస్తామంటే అన్నిటికీ సిద్ధపడే వచ్చాం, బాబుగారి రుణం తీర్చుకోవాలి అంటున్నటువంటి ఎన్ఆర్ఐలకి నిజంగా పాదాభివందనాలండి. అదే రకంగా ప్రాణాలకి తెగించి ఎట్లా అంటే మాచర్ల బోర్డర్లో సాగర్ అనే ఒక ఏరియా ఉందండి.
గతంలో స్థానిక ఎన్నికల్లో TDP వాళ్ళు బయటికి కూడా రాలేని పరిస్థితులు నెలకొన్నాయి. జనసేన వాళ్ళు ప్రాణాలకి తెగించి బయటకు వచ్చిన తరుణాలు ఉన్నాయండి. ఆ ఏరియా సాగర్లో ఎస్పెషల్గా అక్కడ ప్రత్యేకమైన కొన్ని క్వార్టర్స్ ఉంటాయి. ఎప్పటి నుంచో ఉంటున్న వాళ్ళు కావాలని కరెంటు కట్ చేస్తారు, కావాలని వాటర్ ఆపేస్తారు, వాళ్ళ ఇళ్ళలో మందు బాటిల్స్ పెట్టేస్తారు, గంజాయి ప్యాకెట్లు వేసేస్తారు, వాళ్ళ మీద కేసులు నమోదు చేసేస్తారు. సాగర్ బార్డర్లో విచ్చలవిడిగా తెలంగాణ మందు వెళ్ళిపోతుంది. సీసీ కెమెరాలు ఉండవండి. ప్రత్యేకమైనటువంటి కొన్ని వెహికల్స్ అన్నమాట, అది లారీలా ట్రక్కులా వెహికల్స్, అవి చెక్ చేయరు, అవి చెక్ చేయరు, చెక్ చేయకూడదు కూడా. అవి under control of Jagan government. So ఇవన్నీ వాళ్ళకి తెలుసు. చూడు ఆ వెహికల్ ఆపేశారు, ఇది ఆపేశారు అని వీళ్ళందరూ మాతో ఎన్నోసార్లు చెప్తుంటారు. అరే అక్కడ సీసీ ఫుటేజ్ ఉంది కదా, అది పట్టుకోవచ్చు కదండి. కెమెరాలు పనిచేయవంట రాష్ట్రంలో. ఎప్పటి నుంచో తెలుసా, రెండు వేల పంతొమ్మిది ప్రమాణ స్వీకారం అయి నుంచి స్టిల్ ఈ రోజు వరకు ఏ ఒక్క కెమెరా పనిచేస్తే రండి మాట్లాడుకుందాం మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి టైంలో ఒక ఒక యాక్సిడెంటల్ కేసుకి O T T old toll plaza, Jagan గారు వెళ్ళే రూటు, తాడేపల్లి నుంచి విజయవాడ గుంటూరుకు వచ్చే రూటు, ఆ రూట్లో కెమెరాలు ప బంద్ పనిచేయట్లా. ఎందుకంటే అదే ఏరియాలో యాక్సిడెంట్ అయితే ఒక్క సీసీ ఫుటేజ్ తీయండి సార్, ఆ కార్ నెంబర్ వస్తుంది సార్, ముగ్గురు బిడ్డల తల్లి సార్, కన్న బిడ్డ ముందు యాక్సిడెంట్లో కళ్ళ ముందు గాల్లో ఎగిరి పడి చనిపోయింది. బిడ్డ తల్లి ఇద్దరు నడిచొస్తుంటే తల్లికి యాక్సిడెంట్ అయింది. ఆ కారు గుద్దినట్టుగా నాకు ఒక బార్ దగ్గరికి వెళ్ళి కెమెరాలో సీసీ ఫుటేజ్ తీసుకున్నానండి. ఆ పిల్ల నడవడం, తల్లిని కారు గుద్దడం, తల్లి ఎగరడం, ఇవంతా కూడా వచ్చేసింది. కానీ దూరం నుంచి వచ్చే సిటీ ఫుట్ సీసీ ఫుటేజ్లో కార్ నెంబర్ రాలా, ఓటీటీలో వస్తుంది సార్, తీయండి సార్, ఆ కుటుంబం రోడ్డున పడిపోతుంది సార్. తెల్లవారుజాము నాలుగున్నర ఐదింటికి సార్ క్లియర్గా ఉంది సార్, ఇదిగోండి కారు గుద్దడం, తల్లి ఎగిరి పక్కన పడడం, బిడ్డ అక్కడే చూడడం, కారు ఫాస్ట్గా వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా చూపించిన పోలీసు తాడేపల్లి పోలీసులు చేతులు ఎత్తేసారు. ఇంత దారుణమైన వ్యవస్థ నడుస్తుంది సార్. ఆడబిడ్డలకి రక్షణ అంట, నీ నాడి బొడ్డులో చనిపోయిన ఆడబిడ్డకి రక్షణ కల్పించలేవు. తాడేపల్లి ప్యాలెస్లో మా ఆర్తనాదాలు మా కేకలు వినపట్లేదా? మాచర్ల సాగర్ బోర్డర్లోనండి. అయితే అక్కడ పాప నుంచున్న ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు స్వయంగా నాతో ఒక లెటర్ పెట్టించి డీజీపీకి ఇప్పించారు. ఏమని, మాచర్లలో మాచర్ల నుంచి ప్రాణాలు అరచేత్తో పట్టుకొని పక్క జిల్లాలకు వెళ్ళిపోయిన వాళ్ళు ఓట్లు ఇక్కడున్నాయమ్మా, మీ విలువైన ఓట్లు వేయండి, ప్రభుత్వాన్ని మార్చడంలో మీ పాత్ర ఉండాలి, రండి, మీ ప్రాణానికి ఏ నష్టం ఉండదు, కష్టం రానివ్వని నేను పోలీస్ ప్రోటోకాల్ పెంచుతాను, పోలీసులకు చెప్తున్నాడు, ఇదిగో వాళ్ళ ప్రాణాలని రక్షించండి, వాళ్ళు ఓటు వేయాలి, వాళ్ళు ఓటు వేయడం కోసం వస్తున్నారు, తలలు తలలు నరుక్కున్న పరిస్థితులు ఉన్నాయి గతంలో, ఊరు దాటి వలస వెళ్ళిపోయారు అని నాతో లెటర్ రాపిచ్చి డీజీపీకి ఇస్తే, నాకు డీజీపీ మీద నమ్మకం లేదండి. అప్పట్లో ఉన్న పరిస్థితుల్లో పోలీసులు నమ్మే పరిస్థితి లేదు. కానీ ఎంపీ గారు ఓటు కోసం వాళ్ళని రమ్మంటున్నారే, ఒకవేళ వాళ్ళని చనిపోతే, వాళ్ళని అవతల వాళ్ళు చంపేస్తే పోయిన ప్రాణాన్ని వెనక్కి తీసుకురాలేరు కదా ఎంపీ గారు అని నేనే స్వయంగా, అమ్మా ఎంపీ గారు లెటర్ పెట్టారు, పోలీస్ ప్రొటెక్షన్ మీకు కల్పిస్తారు, మీరు ధైర్యంగా వచ్చి ఓటు వేయచ్చు, కానీ చెప్తున్నాను ఏదన్నా ఇబ్బంది జరుగుతుందేమో ముందుగానే నేను చెప్తున్నానమ్మా, మిమ్మల్ని ఓటర్లుగా చూడట్లేదు, ప్రాణాలుగా నేను చూపిస్తున్నాను, వాళ్ళంటే రాజకీయ నాయకులు, మేము నాయకత్వ లక్షణాలు ఉన్న ఆడబిడ్డలుగా మీకు చెప్తున్నాము అంటే వాళ్ళు ఒకటే చెప్పారండి, చచ్చినా పర్లేదు, చంపుకున్నా పర్లేదు, మేము గాయపడినా పర్లేదు, ఏం జరిగినా పర్లేదు, ఈ ప్రభుత్వాన్ని మార్చాల్సిందే.
కానీ ఇక్కడ ఒక విషయం మేడం, అధికార పక్షం నుంచి వస్తున్న వాదన ఏంటంటే కనుక మేము ఇచ్చిన సంక్షేమ ఫలాలతోటి మహిళలందరూ చైతన్యవంతులయ్యి మాకే ఓటేశారు, మాదే విజయం. నిన్నటిదాకా why not one seventy five అన్నారు, నిన్నటి నుంచి why not one thirty అంటున్నారు. ఎలా చూడాలంటారు మేడం?
అదే చెప్తున్నాను సార్, ఆ ఏరియా నరుక్కున్న పరిసర ప్రాంతాల్లో ప్రతి ఒక్కరూ చెప్పారు ఒకటే మాట, సంక్షేమ ఫలాలు వీళ్ళు ఇవ్వడం కాదు, ఎవడేసిన విత్తనాలు అవి, మేమిచ్చిన డబ్బులతో మొలకలు వస్తే వీరు మా పళ్ళు మాకే ఇస్తా మేమిచ్చామంటున్నారు, మేం కట్టిన పన్నులు ఖజానాలోంచి తీసి మాకు ఇస్తున్నారు, అభివృద్ధి చేసి సంక్షేమ ఫలాలు ఇవ్వట్లేదు. ఇక్కడ వాళ్ళు ఒకటే చెప్పారండి, మేమెందుకు ఊరు దాటి వలస వెళ్ళి పారిపోవాలి, ఈ ప్రభుత్వంలో మాకు రక్షణ లేదు, ప్రభుత్వం మారాలా, మా భూమి మేమే దున్నుకోవాలా, మా ఊర్లో మేమే ఉండాలా, దానికోసం వంద మందిలో ఒక పది మంది పోయినా పర్లేదు, ఒక స్వాతంత్ర ఉద్యమంలాగా అనుకుంటామంటూ వాళ్ళు ప్రాణాలకి తెగించి ఓట్లేస్తే వాళ్ళ మీద త్రీ not seven కేసులు కట్టారండి. చాలామంది తలకాయలు కూడా పగిలినాయండి. వాళ్ళు నాకు ఫోన్ చేసి, అమ్మ ఓటు మాత్రం జాగ్రత్తగా వేసాం, మా చిన్నోడిని తలకాయ పగలగొట్టారమ్మా, నర్సరావుపేట హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు, మా పెద్దోళ్ళ మీద కేసులు వేశారమ్మా అని. నేను చెప్తానే ఉన్నాను కదమ్మా అంటే, మేము కూడా చెప్పాం కదమ్మా అన్నిటికీ సిద్ధమై వచ్చామని, ప్రభుత్వాన్ని మారుస్తాం, మా ఊర్లో మేమే జెండా ఎగరేస్తామని దృఢమైన సంకల్పంతో ఉన్నారండి. మీరు ఇంకా సంక్షేమ ఫలాలు అంటున్నారు, చేతికి పని లేదండి. ఈరోజు మొన్నటి రోజు అండి గన్నవరంలో యార్లగడ్డ గారి మీటింగ్ జరుగుతున్నప్పుడు చంద్రబాబు గారు వచ్చారండి. అంత వర్షంలో తడుచుకుంటూ వస్తే నాకేం చెప్పాలో అర్థం కాక, ఇంత వర్షంలో వచ్చారా బాబు గారు అంటే, మరి మీలాంటి బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుందమ్మా అని వర్షంలో ఆయన అన్న మాటలకి కళ్ళ ముందు అప్పటికప్పుడే ఆయన కాళ్ళకి దండం పెట్టిన పరిస్థితి అండి. అంత వర్షంలో డెబ్బై ఐదేళ్ల వయసు గల వ్యక్తి ఎత్తుగా ఉన్న క్యాన్వాయికి ఒక పది పదిహేను మెట్లు ఎక్కి పైకొచ్చి గొడుగు పట్టుకొని వర్షంలో ఆ అసలు ఆ మీటింగ్ జరుగుతుంటేనే మాకు కన్నీటి పర్యంతం అయిందండి. ఆ వయసు గల వ్యక్తి మన యువత భవిష్యత్తు కోసం ఎంత కష్టపడుతున్నాడని. అదే రకంగా అక్కడ జరిగిన ఒక సన్నివేశం అండి, ఎవరో ఒక గొడుగు కింద ఉన్నాడు, సడన్గా ఆ గొడుగు అతను ఫోన్ వస్తే గొడుగు తీసుకుని పక్కకి వెళ్ళిపోయాడండి. అతను వర్షంలో తడిచిపోతున్నాడు, ఏమయ్య గొడుగు తీసుకెళ్ళిపోతావేంటి అన్నాడు. సంక్షేమ పథకాలంటే ఇలాగే ఉంటుందండి. ఎవడో ఇచ్చిన పథకాలు వాడు ఎప్పుడు ఇస్తాడా అని మళ్ళీ ఎదురు చూడాలి, వాడు ఇవ్వకపోతే తడిచిపోవాలి, అంతే కదా. అదే నీ చేతిలో పని ఉంటే నీ చేతిలో ఒక కవర్ ఉన్నా సరే, ఒక తాటాకు మట్టున్నా సరే అది నీ చేతిలోది కదా. అరే ఎవడో ఇచ్చేదానికి నువ్వు ఆశపడితే వాడు అవసరం అయిపోయాక వాడు తీసుకెళ్ళిపోతాడు. అదేదో ఉంటుందండి, ఈ మధ్య సినిమాలో గుంటూరు కారం సినిమాలో ఒక పాట వచ్చింది, అదేదో వాళ్ళకైతే మేకలు ఇచ్చావు, నాకైతే వరిగింజలు ఇచ్చావు, అవి ఇవాళ తింటే రేపేమీ లేదు, ఆ మేకలు వందలుగా మందలుగా వెళ్ళిపోయి వాళ్ళ అభివృద్ధి వచ్చింది. ఈరోజు నువ్వు పెట్టినటువంటి వరిగింజలు తిని ఇవాళ తిన్నాను రేపటికి అయిపోయింది నా పరిస్థితి అంటే పథకాలు అంతేనండి, వరిగింజలు లాంటివి. ఇవాళ కూర్చొని ఖాళీ చేస్తూ ఉంటే కొండలు కూడా తరిగిపోతాయి. అదే అభివృద్ధి అంటే ఒక మేక ఇచ్చాడు పని చేసుకోమని, ఆ మేక పిల్లల్ని పెట్టి వందలయ్యి మందలయ్యి అతను అభివృద్ధి చెందాడు. బాబుగారి ప్రభుత్వం మేకలతో వందలుగా మందలుగా మారుతుంది. సంక్షేమ పథకాలతో జగన్ గారి ప్రభుత్వం వరిగింజలాగా ఇవాళ తిని రేపేంటి అని అప్పులు అడుక్కునే పరిస్థితికి వచ్చిద్దండి. అందుకనే కుర్చీని మడత పెట్టండి అని ఆ సినిమాలో చెప్పినట్టుగా ఇక్కడ కుర్చీని ఖాళీ చేయమని మనం చెప్తున్నామండి. అభివృద్ధి లేనప్పుడు ఈ వరిగింజల బతుకు మాకెందుకు, మాకు మేకలుగా వందలుగా మందలుగా ఎదగాలి, నువ్వు కుర్చీలో జరుగు జగన్ జరుగు జగన్ అనే పాట కూడా కుర్చీని మడత పెట్టమనేది ఇక్కడ సెట్ అయిపోతుందండి.